ఈ వీడియో చూస్తున్న వారందరికీ యేసుక్రీస్తు నామంలో శుభములు. దేవుని చిత్తాన్ని, నిర్ణయాన్ని, సంకల్పాన్ని గమనించకుండా దేవుని యొక్క ప్రవక్తలను, ఆయన మనుషులను చంపి వారి మీదకి, వారి కుటుంబం మీదకి, వారి రాజ్యం మీదకి కీడు తెచ్చుకొని దుర్మార్గంగా ప్రవర్తించిన యెజెబెలు అనే స్త్రీ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. యెజెబెలు ఈమె ఒక రాజకుమార్తె, సీదోను దేశస్థురాలు. సీదోను రాజైన ఎర్పత్తయేలు అనే రాజకుమార్తె. ఇజ్రాయేలు రాజైన అహాబు సీదోను రాజకుమార్తె అయిన యెజెబెలును పెళ్లి చేసుకుని ఆమెను ఇజ్రాయేలు దేశానికి తీసుకువస్తారు. యెజెబెలు ఇజ్రాయేలు దేశానికి వచ్చినది మొదలు తన భర్త అయిన అహాబు రాజు ఆమె కోసం బయలుదేవతను పూజించడం, దానికి మొక్కడం మొదలు పెడతాడు. బయలుదేవత కోసం గుడి కట్టించి దానికోసం నాలుగు వందల ఎనభై ప్రవక్తలను ఏర్పాటు చేస్తాడు. యెజెబెలు జీవం గల దేవుని పరిశుద్ధ ప్రాంతాన్ని విగ్రహారాధన సంబంధమైన ప్రాంతంగా మార్చేసింది. యెహోవా దేవుని ప్రవక్తలను చంపడం మొదలుపెట్టింది. దేవుడైన యెహోవా అహాబు దగ్గరికి ప్రవక్త అయిన ఏలియాను పంపిస్తారు. ఆయన వచ్చి అహాబు చేసిన విగ్రహారాధన విషయంలోనూ ప్రవక్తలను చంపుతున్న విషయంలోనూ అతనిని గద్దించి దేశాన్ని మూడున్నర సంవత్సరాలు కరువు వచ్చేలా శపిస్తారు. ఈ యెజెబెలు బయలు ప్రవక్తలను, ఆషేరీదేవి ప్రవక్తలను పోషించేది. దేశంలో కరువు తీరక ముందు ఏలియా గారు మరలా దేవుని మాటను బట్టి అహాబు రాజును కలిసి యెజెబెలు పోషించే ఎనిమిది వందల యాభై మంది ప్రవక్తలను కర్మేలునకు పంపించమని చెప్పగా ఆ రాజు ప్రవక్తలను కర్మేలునకు తీసుకువెళ్తాడు. అక్కడ ఏలియా గారు యెహోవాయే దేవుడని, నిజమైన దేవుడని నిరూపించి బయలు యొక్క నాలుగు వందల యాభై మంది ప్రవక్తలను చంపేస్తారు. ఈ విషయం యెజెబెలునకు తెలుస్తుంది. అప్పుడు ఆమె ఏలియా గారు చేసిన పనికి చాలా కోపం తెచ్చుకొని ఏలియా గారికి, నువ్వు నా ప్రవక్తలను చంపావు గనుక నేను కూడా నిన్ను చంపేస్తాను అని వర్తమానం పంపిస్తుంది. ఈ సంగతులు జరిగిన చాలా రోజుల తరువాత ఒకరోజు ఆ అహాబు రాజు తన నగరికి ఆనుకుని ఉన్న ఒక ద్రాక్ష తోటను చూసి దానిని ఎలాగైనా దక్కించుకోవాలని ఆ ద్రాక్ష తోట ఎవరిదో ఆ వ్యక్తిని పిలిపిస్తాడు. అతని పేరు నాబోతు. ఈ నాబోతు రాగానే, నీ ద్రాక్ష తోటను నాకు ఇవ్వు, నీకు డబ్బు కావాలన్నా కూడా ఇస్తాను అని చెప్తాడు. కానీ నాబోతు దానికి ఒప్పుకోడు. ఎందుకంటే ఆ తోట అతనికి పితరుల నుండి వచ్చింది కాబట్టి అతడు దానిని అమ్మడానికి ఇష్టపడలేదు. నాబోతు చెప్పిన సమాధానం అహాబుకి నచ్చలేదు కనుక అలిగి ఇంటికి వెళ్ళి భోజనం మానేసి పడుకున్నాడు. తన భార్య అయిన యెజెబెలు వచ్చి, ఏమైంది, అలిగి ఎందుకు పడుకున్నావని అడిగింది. అహాబు ఆ ద్రాక్ష తోట గురించి చెప్తాడు. అప్పుడు యెజెబెలు, నువ్వు ఈ దేశాన్ని పరిపాలన చేయట్లేదా? లేచి భోజనం చేసి సంతోషంగా ఉండు, నేనే ఆ ద్రాక్ష తోటను నీకు ఇప్పిస్తాను అని బయటకు వెళ్ళి ఇజ్రాయేలు పట్టణంలోని పెద్దలందరికీ ఒక లేఖ రాస్తుంది. దానిలో, నాబోతు మీద అబద్ధ సాక్ష్యం చెప్పడానికి ఇద్దరు మనుషులను సిద్ధపరచండి. వారు వచ్చి ఈ నాబోతు దేవునిని రాజును కూడా దూషించాడని అబద్ధ సాక్ష్యం చెప్పిన తరువాత నాబోతును రాళ్లతో కొట్టి చంపేయమని ఆ లేఖలో రాసి ఉంది. కాబట్టి అది చదివిన వారు ఆజ్ఞ వచ్చింది రాణి గారి దగ్గర నుంచి కనుక వారు చెప్పినట్లుగానే నాబోతును చంపేశారు. నాబోతు చనిపోయిన తరువాత వారు ఆ సమాచారం యెజెబెలునకు తెలియజేస్తారు. అప్పుడు ఆమె వెళ్ళి తన భర్తను చూసి, నువ్వు వెళ్ళి నాబోతు ద్రాక్ష తోటను స్వాధీనపరచుకో, నాబోతు చనిపోయాడు అని చెప్పింది. ఆ మాట విన్న అహాబు లేచి తన రథం సిద్ధం చేసుకుని నాబోతు ద్రాక్ష తోట దగ్గరకు వెళ్తుండగా దేవుడైన యెహోవా ఏలియా గారికి నాబోతు విషయంలో అహాబు యెజెబెలు చేసిన ద్రోహాన్ని చెప్పి, ఎక్కడైతే నాబోతు రక్తాన్ని కుక్కలు నాకాయో అక్కడే నిజముగా నీ రక్తాన్ని కుక్కలు నాకుతాయని చెప్పమని పంపిస్తారు. కనుక దేవుని మాట ప్రకారం ఏలియా గారు అహాబు దగ్గరికి, అనగా అతని కంటే ముందుగా నాబోతు ద్రాక్ష తోట దగ్గర ఉంటారు. ఈ అహాబు అక్కడికి రాగానే ఏలియా గారు దేవుని మాటను తెలియజేస్తారు. తరువాత యెజెబెలు విషయంలో దేవుని తీర్పును చెప్తారు. అదేంటంటే ఇజ్రాయేలు ప్రాకారం వద్ద కుక్కలు యెజెబెలును తినేస్తాయని చెప్తారు. మీరు గమనించారా, ఈ యెజెబెలు ఒక దైవజనునికి ఇచ్చిన వార్నింగ్ రోషం గల దేవుని సేవకుడి మీద పలికిన మాటను అదే అనుభవించేలా దేవుడు చేశారు కదా. ఈ విషయాలు అన్ని జరిగిన కొన్ని రోజుల తరువాత అహాబు యుద్ధంలో చనిపోతాడు. చాలా రోజుల తరువాత దేవుని అభిషేకం పొందుకున్న యెహూ దేవుని మాట ప్రకారం ఇజ్రాయేలు రాజకుమారులందరినీ చంపేసి ఇజ్రాయేలునకు వస్తాడు. యెహూ ఇజ్రాయేలునకు వస్తున్నాడని యెజెబెలు తెలుసుకున్నప్పుడు ఆమె తన ముఖానికి రంగు పూసుకొని కిరీటం పెట్టుకుని కిటికీలో నుండి క్రిందకు చూసింది. అప్పుడు యెహూ ఇజ్రాయేలు గుమ్మం దగ్గరికి వచ్చాడు. అతన్ని యెజెబెలు చూసి, నీ యజమానిని చంపినవాడా, జిమ్రీ వంటి వాడా, నువ్వు సమాధానంగా వస్తున్నావా అని అడుగుతుంది. ఆ మాట విన్న యెహూ తల పైకెత్తి చూసి, నా పక్షంగా ఎవరు ఉన్నారు అని అడుగుతాడు. అప్పుడు యెజెబెలు పక్కనున్న ఇద్దరు ముగ్గురు చేతులెత్తి క్రిందకు చూస్తారు. అయితే యెహూ దానిని క్రిందకు త్రోసేయండి అని పనివారికి చెప్తాడు. అతడు ఆ మాట అనగానే యెజెబెలు ప్రక్కనున్న పరిచారకులు ఆమెను క్రిందకు త్రోసేస్తారు. ఈ యెజెబెలు క్రింద పడగానే దాని రక్తంలో కొంత గోడ మీద కొంత గుర్రాల మీద చిందుతుంది. అప్పుడు యెహూ పట్టణంలో ప్రవేశించి భోజనం చేసిన తరువాత అక్కడ ఉన్నవారిని చూసి, ఆ శాపగ్రస్తురాలు రాజకుమార్తె కనుక దానిని పాతి పెట్టండి అని అక్కడ ఉన్న వారికి ఆజ్ఞాపిస్తాడు. యెహూ మాట ప్రకారం వారు అక్కడికి వెళ్తారు. కానీ దాని తల, పాదాలు, అరచేతులు తప్ప ఇంకా ఏమీ కనబడలేదు. ఎందుకంటే దేవుడైన యెహోవా ఏలియా ద్వారా చెప్పిన మాట నెరవేరినట్లు యెజెబెలు మాంసం కుక్కలు తినేశాయి. ఈ విధంగా యెజెబెలు చరిత్ర ముగిసిపోయింది.